ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. Gayatri jyothishalayam YouTube channel ఎంతగానో ఆదరిస్తున్న వృశ్చిక రాశి వారందరికీ కూడా మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు వీడియో ద్వారా వృశ్చిక రాశిలో జన్మించిన వారికి సంబంధించి నిగూఢంగా దాగి ఉండే కొన్ని ప్రత్యేకమైన లక్షణాలను ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వృశ్చిక రాశికి అధిపతి కుజుడు కావడం, అలాగే పంచమాధిపతి గురుడు కావడం, అలాగే భాగ్యాధిపతి చంద్రుడు కావడం వలన ఈ మూడు గ్రహాలకు ఉండే లక్షణాలన్నీ కూడా మిక్స్డ్గా వృశ్చిక రాశి వారిలో ఉండే అవకాశం ఉంటుంది. ఎందుకు ఈ మూడు గ్రహాల లక్షణాలు ఉంటాయంటే కోణాధిపతులు కావడం వలన ఎక్కువగా ఈ గ్రహాల యొక్క ప్రభావం ఆ జాతకం మీద పడడం వలన ఈ గ్రహాల యొక్క లక్షణాలే వృశ్చిక రాశి వారిలో ఎక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే కుజుడు రాశ్యాధిపతి అయ్యాడు, మేషరాశికి కూడా కుజుడు రాశిపతి అయినప్పటికీ ఇక్కడ కుజుడు షష్టమాధిపతి కూడా కావడం వలన మనం చాలా సినిమాల్లో చూస్తూ ఉంటాం అన్నమాట. ఒక హీరోని చూసినప్పుడు ఆ హీరోకి రెండు లైఫ్లు ఉంటాయి అన్నమాట. మనకి ఇంటర్వెల్లో ఆ హీరో లైఫ్ని మనకి రివీల్ చేస్తూ ఉంటారనమాట. అలాగే వృశ్చిక రాశి వారి జీవితం కూడా అంటే ఇప్పుడు ప్రజెంట్ రన్ అయ్యే జీవితం ఎవరైతే 35 years, 30 years above, 40 years above ఉన్న వాళ్ళందరికీ కూడా గతం అనేది వాళ్ళు ఉన్న ప్లేస్లో కాకుండా ఎక్కడో వేరే చోట ఉంటుంది. గతంలో కొన్ని సంఘటనలు ఉంటాయి, అప్పుడు ఆ బ్యాక్గ్రౌండ్ అంతా వేరేలా ఉంటుందన్నమాట. ఇప్పుడు నడిచే బ్యాక్గ్రౌండ్ అంతా కూడా ఒకలా ఉంటుందన్నమాట. అదే యుక్త వయసులో ఉన్న వృశ్చిక రాశి వారికి ఇప్పుడు చదువుతున్న చదువు కానీ, ఇప్పుడు చేస్తున్న పనులు కానీ ఒక లాంగ్ టర్మ్ కాకుండా తర్వాత జీవితం వేరేలా ఉంటుంది. వాళ్ళు సడన్గా బిజినెస్లోకి వెళ్ళడము, లేకపోతే ఉన్న ప్లేస్ నుంచి వేరే చోటకు వెళ్ళిపోవడము, వేరే కన్స్ట్రక్షన్ ఫీల్డ్కు దేనికో దానికి వెళ్ళిపోవడం, అంటే చదువుకున్న దానికి చేసేదానికి సంబంధం లేకుండా జీవితంలో కష్టపడి చదువుకున్నది కానీ అంతా కూడా నేర్చుకున్నది కానీ కాకుండా వేరేది తెలివితేటలతో వేరే పనులు చేసే అవకాశం ఎక్కువగా వృశ్చిక రాశి వారిలో ఉండే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా కుజుడి ప్రభావం ఎక్కువగా ఉండడం వలన ఇలా జరిగే అవకాశం ఉంటుంది. సేమ్ సినిమాలో ఎలా అయితే ఫ్లాష్ బ్యాక్లు ఉంటాయో వృశ్చిక రాశి వారికి కూడా తప్పకుండా ఫ్లాష్ బ్యాక్ అనేది ఉండే అవకాశం ఉంటుంది. ఆ ఫ్లాష్ బ్యాక్ ఇబ్బందిగా ఉన్నప్పటికీ తర్వాత జీవితం అంతా కూడా చాలా గౌరవప్రదంగా చాలా చక్కగా సాగిపోయే అవకాశం ఉంటుంది. అయితే ఇక సహజమైన లక్షణాల విషయానికి వస్తే వృశ్చిక రాశి వాళ్ళు చాలా నిదానంగా, చాలా సౌమ్యంగా, చాలా చక్కగా కనిపిస్తారని చెప్పవచ్చు. అయితే వాళ్ళలో సడన్గా వచ్చే కోపం సడన్గా వచ్చే అవకాశం ఉంటుంది. ఆ కోపం ఒక్కసారిగా ఎదుటి వ్యక్తుల్ని భయభ్రాంతులను గురి చేసే అవకాశం ఉంటుంది. అంటే వృశ్చిక రాశికి సింబల్ ఏదైతే ఉందో తేలు, ఆ తేలు సింబల్ వల్ల వాళ్ళు ఎంత సౌమ్యంగా కనపడినప్పటికీ కూడా కుట్టే స్వభావం అనేది మనం అది ఉంటుంది. కాబట్టి వృశ్చిక రాశి వాళ్ళతో భయం భయంగానే పక్క వ్యక్తులకి ఉంటుందని చెప్పవచ్చు. అలాగే వృశ్చిక రాశి వాళ్ళ యొక్క కెరియర్ని చూసుకుంటే ఏదో రకంగా గురుడు పంచమాధిపతి కావడం వలన తప్పకుండా కెరియర్లో ఇంట్లో కూడా వీళ్ళు చాలా తెలివిగా ఉంటారు, గారంగానే పెరుగుతారు. చిన్నప్పటి నుంచి కూడా కష్టాలు అనేవి చాలా తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. ఉన్నప్పటికీ కూడా వీళ్ళ మీద ఎఫెక్ట్ అనేది తక్కువగా ఉంటుంది. ఇంట్లో చాలా జాగ్రత్తగా గారంగా పెంచే అవకాశం ఉంటుంది. చదువు కూడా చక్కగా చదువుతారు. చదువు అంతా కూడా చాలా చక్కగా సాగే అవకాశం ఉంటుంది. ఆటుపోట్లు ఉన్నప్పటికీ కూడా ఎక్కడ కూడా బ్రేకులు లేకుండా కెరీర్ మొత్తం కూడా వెళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అయితే ఇక్కడ ఏదైతే ఉద్యోగ విషయాలకు వచ్చేసరికి ఉద్యోగాల్లో చేరేటప్పుడు చాలా వరకు తికమక పడ్డం, ఏ కెరియర్ చూస్ చేసుకోవడంలో చాలా ఇబ్బందులు పడ్డం, ఒకరి కింద పనిచేయడం అనేది చాలా కష్టంగా అనిపిస్తుంది అనమాట మనసుకి. అందుచేత వీళ్ళు తొందరగా ఒకరి కింద పనిచేయడం, ఒకళ్ళ ఆదేశాలు పాటించడం, ఒకళ్ళ ఆదేశాలకు అనుగుణంగా పనిచేయడం ఇలాంటివి నచ్చకపోవడం వలన చాలా వరకు స్వతంత్ర వృత్తుల కోసం పోరాడతారు. ఎలా అయినా సరే స్వతంత్ర వృత్తుల్లో మెలగాలని కొంతకాలం, కొంత పీరియడ్ అనేది టైం తీసుకోవడం, లేకపోతే పర్మనెంట్ జాబుల కోసం ప్రయత్నించడం, గవర్నమెంట్ జాబులు లేకపోతే పెద్ద పెద్ద సెక్టార్లో జాబుల కోసం ప్రయత్నించడం కోసం కొంత వయసు వచ్చిన తర్వాత విరామం తీసుకుంటారు. దానికి తప్పకుండా వీళ్ళకి ఇంట్లో తల్లిదండ్రులు మిగతా వాళ్ళు సపోర్ట్ చేసే అవకాశం ఉంటుంది. ఆ సపోర్ట్ వల్ల సెకండ్ తర్వాత జీవితంలో తప్పకుండా వీళ్ళు మంచి మంచి జాబుల్లో పెద్ద పెద్ద ఉద్యోగాల్లో స్థిరపడే అవకాశం కూడా ఉంటుంది. సంపాదన విషయంలో ఖర్చు అనేది వీళ్ళకి ఎలా అయిపోతుందో తెలియకుండా ఉంటుంది. ఎంత వచ్చినప్పటికీ కూడా ఖర్చు అధికంగా ఉండడం వలన వీళ్ళు దాసేది తక్కువే అని చెప్పాలి. కుజుడు గనక నీచి పడితే మాత్రం ఎక్కువగా వృశ్చిక రాశి వాళ్ళ మీద కుజుడు ప్రభావం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి కుజుడు నీచి పడితే జీవితాంతం కూడా ఆ ఖర్చు అలాగే ఉంటుంది. ఎంత వచ్చినా సరే వెళ్ళిపోవడం, మీకు అప్పులు ఎక్కువైపోవడం, విపరీతమైన అప్పుల్లో కూరుకుపోవడం ఇలా జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఎవరైతే వృశ్చిక రాశిలో జన్మించిన వాళ్ళు విపరీతమైన ఆర్థిక ఇబ్బందులు, అప్పులతో బాధపడుతున్నారో వాళ్ళు కనుక బగళాముఖి అమ్మవారి ఆరాధన చేసుకున్నట్లయితే తప్పకుండా వృశ్చిక రాశి వాళ్ళు బగళాముఖి ఆరాధన చేసుకోవాలి. ఆరాధన చేసుకున్నట్లయితే ఆ ఆర్థిక ఇబ్బందుల నుంచి, ఆర్థిక కష్టాల నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. లేదంటే మాత్రం ఇక్కడ తెచ్చి అక్కడ పెట్టడం, అక్కడ తెచ్చి ఇక్కడ పెట్టడం, వడ్డీలు ఇక్కడ వడ్డీలు అక్కడ వడ్డీలు కట్టుకోవడం ఇలా అనమాట. ఎప్పుడు కూడా లైఫ్ అంతా కూడా ఈ అప్పుల ఊబిలో గిరగిరా తిరుగుతూనే ఉండాల్సి వస్తుంది. కేవలం తెలివితేటలతోనే జీవితాన్ని రన్ చేయాల్సి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి బగళాముఖి ఆరాధన చేయడం వలన ఇలాంటి ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో, ముఖ్యంగా వృశ్చిక రాశిలో జన్మించి కొన్ని పాప దశలు, శని మహాదశ కానీ రాహు మహాదశ కానీ ఇలాంటి దశలు జరుగుతున్న ఇబ్బంది పడే వాళ్ళందరూ కూడా బగళాముఖి అమ్మవారి ఆరాధన చేయడం వలన తప్పకుండా ఆ వాటి నుంచి బయటపడే అవకాశం ఉంటుంది. ఇక వృశ్చిక రాశి వాళ్ళు చాలా సహజసిద్ధమైన తెలివితేటలు కలిగిన వారు కాబట్టి సిచ్యువేషన్ బట్టి అని వీళ్ళని ఎలా అయితే మనం జయసుధని సహజ నటి అంటాము, ప్రకాష్ రాజ్ని సహజ నటులు అంటాము, అలాగే వృశ్చిక రాశి వాళ్ళు కూడా చక్కటి సహజ నటులు అనమాట. ఏ సిచ్యువేషన్కి తగ్గట్టుగా ఎలా మారాలి, ఎలా రియాక్ట్ అవ్వాలి, ఎలా దాన్ని హ్యాండిల్ చేయాలి అనేది బాగా తెలుసు అనమాట. వృశ్చిక రాశిలో ఉండే ఇంకొక గొప్ప గుణం ఏంటంటే భరించడం, ఓర్పు. వృశ్చిక రాశి కుజుడు అధిపతి కాబట్టి ఓర్పు తక్కువ అనుకుంటారు అందరూ, కానీ భరిస్తారు. వాళ్ళకి ఇబ్బంది లేనంత వరకు చాలా వరకు భరిస్తారు. వృశ్చిక రాశి వారి జీవిత భాగస్వామి అయితే వాళ్ళకి బాగా తెలుస్తుంది వీళ్ళ గురించి. అది ఎలా అంటే ఏదైనా అన్నప్పుడు ఆ విషయానికి రియాక్ట్ అవ్వకుండా వాళ్ళ మీదకి ఏదన్నా వచ్చినప్పుడు ఆ విషయాన్ని ఎత్తి ఎదుటివారి తప్పులను చూపిస్తారనమాట. తమ దాకా ఏదైనా వచ్చే వరకు మాత్రం నెమ్మదిగా ఉంటారు. తమ దాకా వచ్చినప్పుడు మాత్రం ఎదుటి వ్యక్తుల్లో ఉన్న లోపాలను గబగబా చెప్పడంతో ఎదుటి వ్యక్తులే ఆశ్చర్యపోతారనమాట, వీళ్ళు ఇంతలా మనల్ని అబ్జర్వ్ చేస్తున్నారని. సహజసిద్ధమైన తెలివితేటలు, విపరీతమైన ఆలోచన ఉండడం వలన ఎప్పుడు కూడా మనసు, ఇక్కడ భాగ్యాధిపతి మనసుకు సంబంధించిన చంద్రుడు కావడం వలన మనసు ఎప్పుడు కూడా ఏదో ఒకటి ఆలోచిస్తూనే ఉంటుంది. జీవితంలో అన్ని రాసుల వారిలాగా ఒకదానికి స్టిక్ అవ్వరనమాట. ఒక ఎంజాయ్మెంట్ కనో దానికనో కాకుండా వీళ్ళు సంసారంలో ఉన్న సన్యాసంలో ఉన్నట్టుగా ఒక ఎంజాయ్మెంట్ కానీ ఒకదానికి స్టిక్ అవ్వకుండా ఏదో ఆలోచిస్తూ ఏదో చేద్దామని తృప్తి లేని జీవితం గడిపే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఇలాంటి వైరాగ్యాన్ని వదిలేయడం, అలాగే ప్రజెంట్ మూమెంట్ ఏదైతే ఉంటుందో ఆ ప్రజెంట్ మూమెంట్ని ఎంజాయ్ చేయడం, తర్వాత రేపు ఏమేం జరిగిద్దో అనే ఆందోళన తగ్గించుకుని ఆ ప్రజెంట్ మూమెంట్ని ఎంజాయ్ చేస్తూ ఉంటే మాత్రం వీళ్ళ లైఫ్ చాలా చక్కగా ఉంటుంది. అలా కాకుండా భాగ్యాధిపతి చంద్రుడు నీచి పట్టిన వాళ్ళలో మాత్రం చాలా వరకు ఇలా భవిష్యత్తు ఏమైపోతుందో, భవిష్యత్తులో ఏం జరుగుతుందో, ఇప్పుడు ఎన్ని కోట్లు ఉన్నా సరే వాళ్ళ దగ్గర రేపొద్దున ఇవన్నీ అయిపోతే ఏమైపోద్ది అనే బాధ మాత్రం మనసులో ఇలా లాగుతూనే ఉంటుంది. ఇక్కడ చంద్రుడి ప్రభావం ఉండడం వల్ల అది ఎంత పోగొట్టుకుందాం అనుకున్నా సరే అది పోయే అవకాశం చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి దాన్ని ఎలా ఎలా పోగొట్టుకుని రేపు ఎప్పుడు బాగానే ఉంటుంది. ముఖ్యంగా వృశ్చిక రాశిలో జన్మించిన జాతకులు అందరూ కూడా చాలా అదృష్టవంతులు. మీరు బగలాముఖి ఆరాధన చేసుకున్నట్లయితే ఈ అప్పుల బాధలు, ఆర్థిక బాధలు ఇవన్నీ కూడా ఒక నెలకు, 2 నెలలకు, 3 నెలలకు, 10 రోజులు చదివేసి నెల చదివేసి నాకు పోలేదంటే ఎప్పటి నుంచో కొన్ని సంవత్సరాల నుంచి ఉన్న బాధలు, అప్పుల బాధలు, ఈ సంసారిక బాధలు ఒక నెలలో 2 నెలల్లో పోవాలంటే పోతాయి. అలా కాకుండా చక్కగా బగలాముఖి ఆరాధన కనుక కొన్నాళ్ల పాటు ఎక్కువగా చేసుకుంటూ వెళ్ళినట్లయితే ఎప్పుడొకసారి తప్పకుండా దానికి ఎండింగ్ అనేది పడుతుంది. అక్కడి నుంచి లైఫ్ గ్రో అనేది తప్పకుండా కనపడే అవకాశం ఉంటుందన్నమాట. అలాగే వృశ్చిక రాశికి దశమాధిపతి రవి కావడం వలన వృత్తి ఉద్యోగాల్లో వీళ్ళు చాలా ప్లాన్డ్గా ఉంటారు. పరిస్థితులను బట్టి చాలా చకచక స్పీడ్ స్పీడ్గా దేన్నైనా మార్చుకుంటారు. ఆలోచనలు మార్చుకోవడం కానీ, ఏదైనా సరే ప్లాన్లు మార్చడంలో కానీ వీళ్ళంత స్పీడ్గా ఎవ్వరూ చేయలేరన్నమాట. ఎందుకంటే ఇక్కడ సూర్యుడు దశమాధిపతి, ఉద్యోగం సంబంధించి వృత్తి వ్యాపారాలకు సంబంధించి సూర్యుడు కాబట్టి ఎప్పుడూ కూడా నెంబర్ 1గా ఉండాలి, నేనే నెంబర్ 1గా ఉండాలి అంటే ఉన్న ప్లేస్లో ఉన్న ఏరియాల్లో ఒక గుర్తింపు తెచ్చుకోవాలని ఆలోచన బాగా ఎక్కువగా ఉండడం వలన దానికి తగ్గట్టుగానే ఆలోచన చేయడం, దానికి తగ్గట్టుగానే ఉద్యోగాలను వ్యాపారాలని సూట్ చేసి సెలెక్ట్ చేసుకోవడం, అలాగే పనిచేయడం వలన తప్పకుండా వీళ్ళకి మంచి పేరు ప్రఖ్యాతులు ఉంటాయి. సహాయం చేసేవారు ఉంటారు, అలాగే శత్రువులు కూడా ఉంటారు. అయితే వృశ్చిక రాశి వారు మాత్రం ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీలో ఉన్న ఏదైతే దానగుణం, మంచితనం ఇవన్నీ ఉన్నాయో ఇవన్నీ కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ మీకు ప్లస్లు కాదని గుర్తుపెట్టుకోవాలి. ఆ దానం చేసే గుణం కానీ మంచితనం కానీ ఇదంతా కూడా మీకు మైనస్సే అవుతుంది. ఎందుకంటే ఇక్కడ వ్యయాధిపతి శుక్రుడు అలాగే సప్తమాధిపతి శుక్రుడు అవడం వలన ఈ సున్నితమైన భావాల వల్ల చెడే తప్ప మంచి వచ్చే అవకాశం ఉంది. మీరు పెట్టినంతసేపు తింటారు, 100 రోజులు మీరు ఒకరికి డబ్బులు ఇచ్చి ఒక్కరోజు డబ్బులు పోతే రెండో రోజు ఆ 100 రోజులు మర్చిపోయి ఇవ్వని రోజునే గుర్తుపెట్టే వ్యక్తులే మీ చుట్టూ ఉంటారు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అది మొదటి రోజే అవాయిడ్ చేయడం వల్ల మీకు మంచి జరుగుతుంది. అలాగే వృశ్చిక రాశి వారికి ఒక నింద ఎప్పుడు వెంటాడుతూ ఉంటుంది. అది ఏంటంటే అనవసరమైన పనికిరాని వ్యక్తులకి సహాయం చేసే వ్యక్తులుగా వీళ్ళు గుర్తింపు తెచ్చుకుంటారు సంఘంలో. మంచి వ్యక్తులకు, మనకు ఉపయోగపడే వ్యక్తులకు కాకుండా ఎవరైతే పనికిమాలు ఉంటారో, అసలు సహాయ సహకారాలకు అందించకూడదో అలాంటి వ్యక్తులకు మీ సహాయ సహకారాలు అందించే వాళ్ళుగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి దాన్ని కూడా చాలా వరకు కరెక్ట్ చేసుకోవడం చాలా మంచిదని చెప్పాలి. ఇక సప్తమాధిపతి వ్యయాధిపతి శుక్రుడే కావడం వలన వీళ్ళకి విలాసవంతమైన జీవితం పైకి కనిపించకపోయినప్పటికీ మనసులో చాలా ఇష్టం ఉంటుంది. అనేక రకాలైన కోరికలు ఉంటాయి. ఆ కోరికలు తీర్చుకోవడానికి ఎటువంటి పనులైనా చేసే అవకాశం కూడా ఎక్కువ శాతం వృశ్చిక రాశి వాళ్ళు ఉండే అవకాశం ఉంటుంది. ఒక 30% వృశ్చిక రాశి వాళ్ళు ఇది ఉండకపోయినా మిగతా 70% వృశ్చిక రాశి వాళ్ళు వ్యసనాల పట్ల ఆసక్తి విపరీతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఒక 40 years వచ్చే వరకు ఈ వ్యసనాల్లో ముఖ్యంగా యుక్త వయసు నుంచి, ఎందుకంటే కుజుడు ఎక్కువగా ఇలాంటి స్పీడ్కి కానీ ఇలాంటి వ్యసనాలకు కానీ కారకుడు కాబట్టి ఇక్కడ శుక్రుడు సపోర్ట్ కూడా సప్తమ స్థానం మీద అలాగే వ్యయం మీద ఉంటుంది. కాబట్టి ఈ వ్యసనాల పట్ల, నీచ సాంగత్యం పట్ల ఆసక్తి ఉండడం, వాటి కోసం ఎక్కువ టైం అంతా స్పెండ్ చేయడం, కెరియర్ను కూడా ఈ వ్యసనాల వల్ల లాస్ అయిపోయే పరిస్థితులు కూడా కొంతమంది వృశ్చిక రాశి వాళ్ళలో ఉండే అవకాశం ఉంటుంది. అయితే శుక్రుడు బలం ఎక్కువగా ఉంటే మాత్రం వీళ్ళు ఎక్కువగా ఇలాంటి వాటి మీద ఆసక్తి చూపడం, మ్యారేజ్ తర్వాత కూడా కొన్ని కొన్ని సంబంధాలను కంటిన్యూ చేసే అవకాశం ఉంటుంది. అలా కాకుండా శుక్రుడి ప్రభావం తక్కువగా ఉన్న వాళ్ళకి, కుజుడు బలం ఉన్న వాళ్ళకి మాత్రం అలా జరగదు. వాళ్ళు ఒకలానే ఉంటారు, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒకలానే ఉండే అవకాశం ఉంటుంది. ఇక తర్వాత తృతీయాధిపతి చతుర్థాధిపతి శని కావడం వలన సిబ్లింగ్స్ ఎవరైతే అన్నదమ్ములు ఉంటారో వాళ్ళతో రిలేషన్ అనేది కొంచెం ఎప్పుడు కూడా హార్డ్గానే ఉంటుంది. వీళ్ళు ఎంత చేసినప్పటికీ, వాళ్ళ కోసం ఎంత తాపత్రయపడినప్పటికీ, అక్క చెల్లెళ్ళైనా అన్నదమ్ములైనా సరే, పెదనాన్న కొడుకులైనా పిన్న ఎవరైనా సరే వాళ్ళ కోసం బాగా పాటుపడతారు. వాళ్ళకు చాలా అభిమానించే గుణం వీళ్ళకు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు వీళ్ళని ఎప్పుడు కూడా అపార్థం చేసుకుంటారు. వీళ్ళకి విలువ అనేది తక్కువ ఇచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి చాలా వరకు వృశ్చిక రాశి వాళ్ళు ఎదుటి వ్యక్తిని బట్టి, వీళ్ళకి ఎలాగో తెలుసు ఎదుటి వ్యక్తిని బట్టి రియాక్ట్ అవ్వాలని, కానీ మొత్తం అయిపోయినాక అది తెలుసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ అన్నదమ్ముల వల్ల కానీ అక్కచి తోబుట్టుల వల్ల మేలు అనేది వీళ్ళకి తక్కువ జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇక చతుర్థ స్థానం తల్లికి సంబంధించిన స్థానంలో కూడా శనికి సంబంధించిన స్థానం కావడం వలన తల్లిదండ్రులను ఎంత చూసినప్పటికీ కూడా తల్లికి వీళ్ళ మీద కంటే తర్వాత జన్మించిన వాళ్ళ మీద ఎక్కువ ప్రేమ ఉండే అవకాశం ఉంటుంది. వీళ్ళ మీద ఇష్టం చూపించినప్పటికీ కూడా వీళ్ళ కోపాన్ని బట్టి వీళ్ళ యొక్క నేచర్ని బట్టి తల్లి కొంచెం వీళ్ళకి సపోర్ట్ తక్కువగా ఉండే అవకాశం ఉంటుంది. అయితే తండ్రి నుంచి ఏదైతే భాగ్యస్థానాధిపతి చంద్రుడు అయ్యాడో తండ్రి మనసులో వీళ్ళు ఉంటారు. తండ్రి వీళ్ళని చాలా చక్కగా చూసుకుంటాడు. తండ్రి నుంచి ఆస్తిపాస్తులు రానప్పటికీ కూడా కొన్ని కొన్ని వీళ్ళు ప్రవర్తించే తీరు కానీ వీళ్ళకుండే తెలివితేటలు కానీ ఇవన్నీ కూడా తండ్రి నుంచే వచ్చే అవకాశం ఉంటుంది. తండ్రి లైఫ్లో ఒక రోల్ మోడల్గా తండ్రి వీళ్ళకి ఆర్థిక పరిపుష్టి తయారు చేసేవాడుగా, ఆర్థిక పరిపుష్టి అందించే వ్యక్తిగా చిన్నతనం నుండి తండ్రి సపోర్ట్తో వీళ్ళు ఎదిగే అవకాశం ఎక్కువగా ఉంటుందన్నమాట. ఇక పంచమ ధనాధిపతి గురువే కావడం వలన వీళ్ళు చాలా అదృష్టవంతుడు. గురువు ధనస్థానానికి పంచమ స్థానానికి ఆధిపత్యం వహించడం వలన తప్పకుండా అదృష్టవంతుడు అని చెప్పాలి. కుటుంబంలో కొన్ని కొన్ని ఇబ్బందులు కలతలు ఉన్నప్పటికీ కూడా ఎప్పుడూ కూడా కుటుంబ జీవనం అనేది ఎవరో ఒకరి సహాయ సహకారాలతో చక్కగా సాగే అవకాశం ఉంటుంది. మ్యారేజ్ తర్వాత భాగస్వామి సపోర్ట్ అనేది చక్కగా ఉంటుంది. సొంత గృహం, సొంత వ్యాపారాలు ప్రారంభించే అవకాశం ఉంటుంది. అలాగే ఏ పని చేసినప్పటికీ కూడా సంఘంలో పేరు ప్రఖ్యాతులు, గౌరవ మర్యాదలు పొందే అవకాశం ఉంటుంది. పొలిటికల్ సక్సెస్ ఉంటుంది. అన్ని రకాలైన సక్సెస్లు వృశ్చిక రాశి వాళ్ళు పొందే అవకాశం ఉంటుంది. ఒకే లైఫ్లో అన్ని క్యారెక్టర్లు పోషించే ఒకే ఒక్క రాశి ఏమన్నా ఉందంటే అది వృశ్చిక రాశి. చాలా వరకు అన్ని క్యారెక్టర్లు లైఫ్లో అధికారాలు, అలాగే సేవకులుగా అన్ని రకాల క్యారెక్టర్స్ అన్నమాట. ఒక తండ్రిగా, ఒక బ్రదర్గా, ఒక పెద్ద తరహా వ్యక్తిగా, ఇలా అన్నమాట. అన్ని క్యారెక్టర్లు కూడా వృశ్చిక రాశి వాళ్ళు చక్కగా పోషించే అవకాశం ఉంటుంది. ఎక్కడా కూడా వీళ్ళ గౌరవ మర్యాదలుకి భంగం కలగకుండా చూసుకునే మనస్తత్వం వీళ్ళకు ఉండడం వలన ఎక్కడికక్కడ వీళ్ళ పాత్ర ముగిపోగానే అక్కడ వేలాడకుండా ఇంకో చోటకు వెళ్ళిపోవడం, ఇంకో పరిస్థితులకి మారిపోవడం, అలా వెళ్ళిపోవడం వలన ఎవ్వరికి దడవని వ్యక్తులుగా, ఎవ్వరికి లొంగని వ్యక్తులుగా, ఎవ్వరికి తల వంచని వ్యక్తులుగా వృశ్చిక రాశి వారు ముద్ర వేసుకుంటారనమాట. ఎప్పుడూ కూడా ఒక 35 years 40 years వచ్చిన కాడి నుంచి కూడా స్పష్టమైన ఎదుగుదల అనేది వృశ్చిక రాశి వారికి కనిపించే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏవైతే మనం కుజ మహాదశ కానీ లేకపోతే గురు మహాదశ కానీ చంద్ర మహాదశ కానీ జరుగుతూ ఉంటే అవి బాగా యోగించే అవకాశం ఉంటుంది. వీళ్ళ ఆరాధన చేసుకోవడం వల్ల కూడా వృశ్చిక రాశి వారు జీవితంలో మంచి స్థాయికి వెళ్ళే అవకాశం ఉంటుంది. అయితే వృశ్చిక రాశి వాళ్ళు కోపాన్ని తగ్గించుకోవాలి. వీళ్ళ కోపమే చాలా వరకు వీళ్ళకి కీడు చేసే అవకాశం ఉంటుంది. మంచి మంచి అవకాశాలు కూడా చేజారిపోవడానికి కారణం కూడా ఈ కోపమే. కాబట్టి కోపాన్ని తగ్గించుకోవాలి. దాన్ని నియంత్రించుకోలేకపోతే ఇంతకుముందు చెప్పినట్టుగా బగలాముఖి ఆరాధన చేసుకోవడం చాలా ఉత్తమం అన్నమాట.
ఇప్పటి వరకు ఎన్నో చోట్ల మీ సమస్యకు పరిష్కారం కోసం వెతికి వెతికి అనేక డబ్బులు పోగొట్టుకుని అలసిపోయారా? ఇక మీ సమస్యలు ఎట్టి పరిస్థితుల్లోనూ తీరవనుకుంటున్నారా? అయితే ఒక్కసారి మీకు ఎటువంటి సమస్య ఉన్నా సరే గాయత్రి జ్యోతిషాలయాన్ని సంప్రదించండి. అసలు మీ సమస్యకు కారణమైన పాపగ్రహాలని కనిపెట్టి అవి పెట్టే బాధలకు దశమహావిద్యల ద్వారా, అలాగే ఇప్పుడు ఎంతో ఫేమస్ అవుతున్న సీక్రెట్ బుక్ మెథడ్ ద్వారా మీకు 100% సొల్యూషన్ కేవలం 2000 రూపాయలకు అందిస్తాం. మరి ఎటువంటి ఫీజు కూడా మీ నుండి ఎక్స్ట్రా వసూలు చేయం. కేవలం 40 నుంచి 60 రోజుల్లోపు మీ సమస్యకు 100కు 100% పరిష్కారం దొరుకుతుంది. దానికోసం మీరు మీ పుట్టిన తేదీ, పుట్టిన సమయం, పుట్టిన ఊరు వివరాలను 9160803649 అనే నంబర్కు వాట్సాప్ ద్వారా పంపించి గూగుల్ పే లేదా ఫోన్పే ద్వారా 2000 రూపీస్ పే చేసి స్క్రీన్ షాట్ని అదే నెంబర్కి వాట్సాప్ ద్వారా పంపండి. కేవలం 10 రోజుల్లోపు ఒకరోజు ముందుగా మీకు టైం ఇన్ఫామ్ చేసి ఆ టైంకి మేము ఫోన్ చేసి మీ సమస్యకు పరిష్కారం తెలుపుతాం. 100కు 100% మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది.